హలో అండి, నమస్తే. ఈరోజు రాగి ఉప్మా చేద్దాం అనుకుంటున్నాను. అంటే అది మీకు చూపించాలనుకున్నాను. మనకి మామూలుగా ఇంట్లో ఉండే వాటితోనే చేసుకోవచ్చు అండి. ఇవన్నీ మనం ఉప్మా చేసుకుంటాం కదా, అన్నీ అవే ఐటమ్స్ అండి, కొత్తగా ఏం చేర్చలేదు. వన్ కప్ రాగి పిండి, వన్ కప్ సన్నరవ్వ తీసుకున్నానండి. ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తానండి. కడాయి పెట్టుకున్నాను, ఒక గంటే ఆయిల్ వేసానండి. సేమ్ అంతే నెయ్యి కూడా వేసుకుంటున్నానండి. నెయ్యి వేయడం వల్ల మనకి టేస్ట్ వస్తుంది.
జీలకర్ర, ఆవాలు వన్ వన్ స్పూన్ వేసానండి. శనగపప్పు, మినప్పప్పు, పల్లీలు, జీడిపప్పు వేసి కొంచెం వేగే వరకు తిప్పుకోవాలి. ఇలా ఇవి వేగుతుంటాయి కదండి. తర్వాత ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి కూడా సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి, ఇవి కూడా వేసుకుంటాను. తర్వాత కరివేపాకు కూడా వేస్తున్నానండి. సన్నగా కట్ చేశానండి దీన్ని, ఎందుకంటే పెద్దగా ఉంటే పిల్లలు తినరు కదా, అందుకని చిన్న చిన్నగా కట్ చేసి వేసుకుంటే ఇంకా తినేస్తారు పిల్లలు. పెద్దగా ఉంటే తీసి పక్కకు పెట్టేస్తారు. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలండి దీన్ని. ఉల్లిగడ్డ మగ్గిపోయిందండి. ఇప్పుడు ఒక టమాటా కట్ చేసుకున్నాను సన్నగా, అది కూడా వేసుకున్నానండి. దీన్ని కూడా మగ్గించుకుంటున్నాను కొద్దిసేపు. నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. టమాటా కూడా కొంచెం మగ్గిందండి. ఇప్పుడు రాగి పిండి వన్ కప్ వేస్తున్నాను. దీన్ని కూడా కొంచెం వేయించుకోవాలండి. దీంట్లోనే వేగితే ఏంటంటే టేస్ట్ వస్తుంది దీనికి, అందుకని నేను దీంట్లోనే వేసి వేయించుతున్నాను. ఒకవేళ మీకు ఇలా నచ్చకపోతే మీరు వేరే కూడా వేయించి వేసుకోవచ్చండి. తర్వాత దీంట్లోనే వన్ కప్ ఉప్మా రవ్వ, సన్న రవ్వ వేస్తున్నానండి. మనం ఇదే ప్లేస్లో దొడ్డు రవ్వ కూడా వేసుకోవచ్చండి, గోధుమ రవ్వని. ఒక్కో ప్లేస్లో ఒక్కోలాగా పిలుస్తారు కదా, గోధుమ రవ్వ, దొడ్డు రవ్వ అని, అది కూడా వేసుకొని చేసుకోవచ్చండి. నేనైతే ప్రస్తుతానికి సన్న రవ్వ ఉంది నా దగ్గర, ఇదే వేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. పిల్లలు ఇలా చేస్తే వాళ్ళకి హెల్తీ ఫుడ్ ప్లస్ చాలా ఇష్టంగా కూడా తింటారు. ఇంకా క్యారెట్స్ అట్లా ఉంటే కూడా వేసుకోండి, చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది కలర్ఫుల్గా. ఇవి కొంచెం వేయించుకోవాలండి, ఇలా పచ్చివాసన పోయే వరకు వేయించుకొని.
చూడండి, వేగిపోయింది కదా, మనకు తెలుస్తుంది వేగినట్టు. ఇప్పుడు దీంట్లో మనం ఎసరు పోసుకుందామండి. టూ కప్స్, అదో కప్ ఇదో కప్ వేసాను కదా. ఇప్పుడు ఫోర్ కప్స్ వాటర్ తీసుకోవాలండి. టూ త్రీ ఫోర్ వేసుకొని కలుపుకుందాము. దీంట్లో సాల్ట్ చూసుకొని వేసుకోవాలండి, సరిపడినంత చూసుకొని వేసుకోండి, ఎంత పడుతుందో అంత. స్టవ్ సిమ్లో పెట్టుకొని స్లోగా కలుపుకోవాలి. పిల్లలు ఇలా చేస్తే ఇష్టంగా తింటారండి. చాలా హెల్తీ ఫుడ్ కూడా కదా, మనం కూడా తినొచ్చు, ఎవరైనా తినొచ్చండి, చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ దాకా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే ఇది వేరే వాళ్ళకి కూడా పాస్ అవుతుందండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. టూ మినిట్స్ మూత పెట్టుకుంటాను. ఉడికిందేమో చూద్దామండి. ఒక్కసారి కలుపుకుందాము. అయిపోయిందండి. మీ ఇంట్లో వాళ్ళకి ఇలా మామూలుగా ఉప్మా అయితే ఎవరు ఇష్టపడరు కదండి, అందుకని ఈ విధంగా చేసి పెట్టండి. కొద్దిగా పైనుంచి నెయ్యి వేసానండి, టేస్ట్ బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.